నరసరావుపేట రజకులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన నరసరావుపేట మున్సిపల్ టీపీఓ సాంబయ్య గారిపై చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన. అనంతరం మున్సిపల్ కమిషనర్ గారికి వినతిపత్రం ఇచ్చిన అమరావతి రజక ఐక్యవేదిక ఎంహెచ్పిఎస్ బీఎస్పీ నాయకులు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కోటప్పకొండ రోడ్డులో అన్నపూర్ణ రజక అన్నదాన సత్రం భూమిని కబ్జాకు గురైందని, కబ్జా నుండి కాపాడి ఆ స్థలం మరలా ఆ సత్రం కోసం రజకులకు అప్పచెప్పాలని కోరుతూ గత నాలుగు నెలలుగా మున్సిపల్ కార్యాలయం చుట్టూ తిరుగుతూ చివరిగా టీపీఓ సాంబయ్య గారి దగ్గరకు వెళ్లి అడగగా టీపీఓ సాంబయ్య రజకులను అనుచితంగా మాట్లాడి మీరు ఆఫీస్ నుండి వెళ్లిపోవాలి అంటూ దూషణకు దిగి ఘోరంగా మాట్లాడారు. టీపీఓపై చర్యలు తీసుకోవాలి అంటూ మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి మస్తాన్ వలి, బీఎస్పీ జిల్లా అధ్యక్షులు బోదల బాబురావు, అమరావతి రజక ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు ఉదయగిరి వెంకటస్వామి, సత్యం కోటేశ్వరరావు, శ్రీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
టీపీఓను సస్పెండ్ చేసే వరకు పోరాటం, పోరాటం, టీపీఓకు సస్పెండ్ చేసే వరకు పోరాటం, పోరాటం, టీపీఓ సస్పెండ్ చేసే వరకు.